నీ ఫేస్ ఇంట్లో పని చేయటానికి కూడా పదిక్రో ఏమైనా పెళ్లి చేసుకుంటాం ఇది మా సమస్య దయచేసి ఏంటి మా సమస్య ఏంటో నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే

ఫీల్ నీకు వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదాన తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకేరా రా ఒకరి కోసం మన కేటర్ మార్చకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి

आपसे ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे वाह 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 खत क्यों खून से लिखते हो अरे आगर भाई खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इला खत्म हो गई नाम क्या है पिंकी वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजेक्ट किया उन्होंने रिजेक्ट किया इसका दिल टूट गया इलाका तब बुलिया है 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 इलाका इलाका तब है इलाका

रंग का भंग जमात का चक फिर लो पान चबा अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा खै के पान बना रसवाला खै के पान ఓరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి సంబంధం అంటే నువ్వు కొట్టావా ఏ డౌటా ఆ అబ్బా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రేయ్ ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇంతాకా అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇంతాకా అన్నావు అవును మేము టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అంతా కాన్నానా అన్నా

చూపించురా రెండి చూడు చూడు అబ్బ ఎలా కాదండి మీరు ఎలా కర్తనారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా వచ్చు సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరిపోయిందా నేను వస్తానండి అండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదా అని సరగా పాడుకుందా కూ పాటలు వచ్చా పాట పాటలు వచ్చాం తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అని అర్థమవుతాయి అవుతాయి నా కూర్చో

కారది రిమిక్స్ గాజి పాడా సామం తముగల సతికి ధిమం తుడా నగు పాతి నోయ సాటి కోరే బాలా మే నాకా నలు నే

ఏమిటి గారు ఏమిటి వేధ వంచి చేస్తూ రైలు అనుకుంటారు రైతు బాధున్నారు వాడు రమ్మంటున్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఆ మాట చెప్పడానికి మీకు లేదు పరిస్థితులు వేరు ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో మనకి ఏమిటి పదండి చెత నా సంగతి తెలియదు రా రా పోకరా రే మర్యాద గరియదలాగానే మాట్లాడు నేను ఎవ్వన గజాల అనుకోడవా ఏంట్రా రెచ్చిపోతున్నా రచ్చిపోక ఏ ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలని పెద్ద ఆలోచిస్తున్నా చూసావా ఎంత సింపులో అవను రే ఈ అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోవాలి సార్ రే ఒరే బల్తి డబ్బా అందుకా సర్ ఒరే బల్తి బాబు నా మాటని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు బాబూ అమ్మ శా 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 సర్ ఏ కుబాయి సార్ యా బాబర్లేదు గాని ఓ పాట పాడరా ఎరగ గదీ నాకు పాటలు రావు సార్ మరి నీకు ఏమి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేమొచ్చో చెప్పు డాన్స్ అయితే లిక్లు పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు చాలా బాగు బొక్క నువ్వు కూడా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి